పూర్తిగా పతనమైన సత్యం కంప్యూటర్స్ ను 100 రోజుల్లో తిరిగి గాడిలో పెట్టడం టీఎన్ మనోహరన్, డైరెక్టర్లు, ఉద్యోగుల ఘనతేనని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. టీఎన్ మనోహరన్ రచించిన అగాధంలోంచి ఆకాశంలోకి 100 రోజుల్లో సత్యం పుస్తకాన్ని వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు. భారతీయ మేధస్సు ప్రపంచాన్ని నడిపిస్తోందని ఆయన తెలిపారు. వారసత్వంగా భారతీయులకు వచ్చే తెలివితేటలు అసాధ్యాలను సుసాధ్యం చేయగలవన్న వెంకయ్య దీనికి ఉదాహరణే సత్యం కంప్యూటర్ విజయమని చెప్పారు. సత్యం కంప్యూటర్స్ నిలబడటంలో ఆనంద్ మహీంద్రా పాత్ర కూడా ఎంతో కీలకమని ఆయన తెలిపారు. ప్రభుత్వాలు, సంస్థలు మరిన్ని సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల జీవితాలను సులభతరం చేయాలని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు.
పేరెన్నికైన అనేక ప్రముఖ బహుళజాతి సంస్థలకు చైర్మన్లుగా, సీఈఓలుగా మన దేశస్తులు, మన తెలుగు వాళ్ళు ముఖ్యంగా ఉన్నారంటే దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి. So skill development should be one of the top agenda priorities of the government. Rightfully so, the present government, the Prime Minister who believes in Narendra Bhai Modi always says reform, perform and transform. ఈ పడి లేచిన కెరటం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే పడి లేచిన కెరటం అని మనం చదువుతూ ఉంటాం. అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఆ విజయం ఎలా ఉంటుందో, వైఫల్యం అంచు నుంచి వచ్చిన విజయం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఈ పుస్తకాన్ని అందరూ చదవాలి. కార్పొరేట్ ప్రపంచపు లోతుల్ని సరళమైన భాషలో తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ ఈ పుస్తకం చదవాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.